హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ రొటీన్ వరకు వీడియో అయితే షేర్ చేసుకుంటాను. కొంచెం లెంత్ ఎక్కువ అవ్వచ్చు, తప్పకుండా మీకు నచ్చుతుంది. So half an hour maximum 20 minutes పైనే వీడియో ఉంది కాబట్టి మీరు నేను ఇదివరకు చెప్పినట్టుగా బోర్ అని ఫీల్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఏదో ఒక పని చేసుకుంటూ వీడియోని అయితే చూడండి. అలాగే కొంతమంది త్రోట్ ఇన్ఫెక్షన్ ఎలా ఉంది అని చెప్పి ఇంకా కామెంట్ చేస్తున్నారు. తగ్గిందా భార్గవి, ఎలా ఉంది, మెడిసిన్స్ వేసుకుంటున్నావా, జాగ్రత్తగా ఉండు, హెల్త్ చూసుకో అని ఇలా కామెంట్ చేస్తున్నారు. తగ్గిందండి, చాలా వరకు తగ్గిపోయింది. ఇంకొక 10% కొంచెం ఇంకా రఫ్నెస్ ఉంది గొంతులో, చూస్తున్నారు కదా, అంటే దగ్గు బాగా ఉన్నింది అనమాట. సో ఇంకా కొంచెం నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ వచ్చింది, బాగానే ఉంది, తగ్గిపోయింది ఆల్మోస్ట్, ఇప్పుడు బాగానే ఉన్నాను. సండే రోజు మార్నింగ్ కూడా నాకు హాలిడే అంటే కొంచెం బద్ధకంగా ఉంటుంది, కానీ సండే రోజు కూడా కాలేజ్ ఉందనుకోండి పిల్లలకి, అబ్బా హడావిడి పడుతూ లంచ్ బాక్స్లు అవి ప్రిపేర్ చేయాలి అంటే హాలిడే అన్న ఫీలింగ్ లేకుండా ఉంటుంది కదా. ఇవాళ అయితే అలాగే అనిపించింది, రోజులాగానే ఒక్కరోజు కూడా సెలవు లేదా అని అనిపించింది. కానీ తప్పదు కదా, ఇంకా ఎగ్జామ్స్ టైం అన్నప్పుడు పిల్లలకి నేను కూడా సపోర్ట్గా ఉండాలి కాబట్టి వాళ్ళని టెన్షన్ పెట్టకుండా నేను ఉదయాన్నే లేచి పనులు చకచకా కంప్లీట్ చేసేసుకొని ముందు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు తినడానికి మళ్ళీ చల్లారాలి. ఈలోపు లంచ్ కూడా ఇవాళ చాలా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాను. సో లంచ్ రెసిపీస్ కూడా చూపిస్తాను, తప్పకుండా మీకు నచ్చుతుంది. అలాగే ఎలా ఉంది అనేది కామెంట్ కూడా చేద్దురు. కానీ బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి పిండితోటి ఉప్మా చేస్తున్నానండి. ఓన్లీ రాగిపిండి ఉప్మానే చేస్తే ఏంటంటే పిల్లలు తినరు. మామూలుగా అయితే మా పిల్లలు జావ తాగుతారు, కానీ రాగి పిండితోటి ఏదైనా రెసిపీస్ చేస్తుంటే ఏంటంటే తినట్లేదు. లడ్డు చేసినా ఇట్లా ఏమన్నా చేసినా తినట్లేదు. అయితే ఒక్కొక్క రోజు జావ పెట్టడం నేను మర్చిపోతూ ఉంటాను, పెడతాను మ్యాక్సిమము. ఒకవేళ పెట్టని రోజు ఏదో ఒక రకంగా ఆ రాగి పిండి ఐటమ్ అనేది తినిపించాలి పిల్లలకి ఎలాగైనా సరే అని ట్రై చేస్తూ ఉంటాను. అలా చేసే రెసిపీలలో ఈ ఉప్మా కూడా ఒకటి. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి ఒక గ్లాసు రాగి పిండి మిక్స్ చేశాను. ఇంకా యథావిధిగా ఉప్మా సేమ్ ఎలా చేసుకుంటామో అలాగే పోపు వేయించేసేసుకొని ఇంకా మన ఇష్టం, అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటే కూరగాయ ముక్కలు, పల్లీలు వేసుకుంటారు కొంతమంది, జీడిపప్పులు వేసుకుంటారు. అలా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ఉప్మా పోపు వేసుకుంటాం కదా, అలా వేసుకున్న పోపులో ఇంకా వాటర్ మరిగిన తర్వాత ఈ బొంబాయి రవ్వ రాగి పిండి రెండు మిక్స్ చేసేసుకొని అది ఇందులో వేసేసి కలపాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వీడియో తీస్తూ చేశాను కదా, సో కలపడం కొంచెము వెంట వెంటనే కలపకపోతే ఉండకట్టేస్తుంది. బొంబాయి రవ్వ ఉప్మా అంటే అంతే కదా, అందుకు కొంచెం ఉండకట్టింది. అయినా పర్వాలేదు, పిల్లలు తినేశారు. వేడి మీద మెత్తగా ఇలా స్మాష్ చేసి ఇచ్చేసాను.
తినేసి వాళ్ళు లంచ్ బాక్స్ తీసుకొని కాలేజీకి బయలుదేరారండి. ఏంటి భార్గవి బండి ఇచ్చి పంపిస్తున్నావా కాలేజీకి, అప్పుడే బండితో పిల్లలు వెళ్తున్నారా అని మీరు వెంటనే అనుకోవచ్చు, వెంటనే కామెంట్ కూడా చేయొచ్చు నాకు. లేదండి, పిల్లలు బండి మీద అయితే వెళ్ళట్లేదు, ఈ రోడ్డు మీదకి వెళ్ళి ఆటోలో వెళ్తారు. బండి మా వారికి కావాలి. సో ఉదయం మా వారు వేసుకెళ్ళిన బండి కొంచెం ఏదో అవసరమయ్యి మెకానిక్ ఇచ్చారనమాట, కొంచెం సర్వీసింగ్కి ఇవ్వాలని చెప్పనని. అందుకు ఫోన్ చేసి చెప్పారు పిల్లల్ని బండి తీసుకొని ఇక్కడ గుడి దగ్గరికి రమ్మను అని చెప్పి. ఇంకా అక్కడి నుంచి ఆటో ఎక్కిచ్చేస్తారు పిల్లల్ని. అది విషయము. మళ్ళీ బండి వేసుకొని వెళ్తున్నారు అని అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను, అంటే జాగ్రత్త కోసమే అనుకోండి. సో ఇంకా వంటకి ఏం చేశాను, పిల్లలకి ఏం లంచ్ బాక్స్ ఇచ్చాను అనేది చూపించలేదు కదా. ఘాటుగా చారుపొడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చారుపొడి అయిపోయింది. కందిపప్పు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి 1 లేదా 2 అంతేనండి. ఇలా క్వాంటిటీస్ అయితే మీరు గ్లాస్ నేను వీడియోలో చూపించాను కదా, అంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను.
ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఆవాలు అవి చిట్టుపట్ట అంటాయి కదా, అంతవరకు వేగితే చాలు. అంటే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇదంతా బాగా చల్లారాక మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే. ఇదంతా బాగా చల్లారాలి, అప్పుడు గ్రైండ్ చేద్దాం. ఈ వేడి మీదనే కొంచెం ఇంగువ కూడా వేసేసుకుంటే, మనం ఎలాగో పోపులో ఇంగువ వేస్తాము, అయినా సరే పొడి చేసేటప్పుడు కూడా కొంచెం వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ కూడా అంటే ఒక్కొక్కసారి వేసినా వేయకపోయినా హడావిడిగా ఉన్నా సరే బాగుంటుంది, ఇంకా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా కనుక కొంచెం తడిగా ఉన్నట్టున్నా కొద్దిగా నూనె వేసేసి అందులోనే ఒక గుప్పెడు పల్లీలు వేయించేసుకుంటున్నాను. కొంచెం బౌల్లో తడి ఉన్నట్టుగా ఉందేమో, బహుశా వాటర్ పడ్డట్టుంది. ఇందులోనే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు. ఏంటో అండి చాలామంది స్పూన్లతోటి వేస్తారు, నాకెందుకో చేత్తో వేయడమే అలవాటు. స్పూన్ తోటి వేద్దామని ఎంత ట్రై చేసినా రాదు, ఏమిటో ఎక్కువ వేసేస్తున్నాను తక్కువ వేసేస్తున్నాను అనే ఫీలింగ్ ఉంటుంది. సో దానివల్ల స్పూన్ తోటి వేయడం చాలా తక్కువ. నేను స్టైల్గా వీడియో కోసము వేద్దామని ట్రై చేస్తాను అప్పుడప్పుడు, కానీ నాకు రాదు ఎందుకో, ఇంకా చేత్తోనే వచ్చేస్తుంది. అంటే నార్మల్గా అలా చేత్తో అయితే ఈక్వల్గా సమంగా ఎక్కువ తక్కువ లేకుండా వేయగలుగుతా, ఎంత వేయాలో అంత. అదే స్పూన్ తోటి అది అంటే పోతుంది, కొలత పోతుంది, నాకు కరెక్ట్గా వేయలేను నేను. చేత్తోటి అయితే చక్కగా వేసేయగలుగుతా.
కొంచెం ఇవన్నీ కూడా వేగాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు. పల్లీలు టప్ప అంటున్నాయి చూసారా, బాగా వేగాలి కొంచెం. డ్రైగా వేయించిన పల్లీల కన్నా ఇలా కొంచెం ఆయిల్లో వేయించిన పల్లీలతోటి మనం ఏదైనా చేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని అనిపిస్తుందండి నాకు. నా ఫీలింగ్ అది. నేను చేసినప్పుడు గమనించాను నేను. సో అలా చేసినప్పుడు బాగుంటున్నాయి. తర్వాత కొంచెం ఇంగువ, ఇదంతా ఒకసారి బాగా వేయించేసుకొని, వేగిపోయింది చాలా వరకు. ఇప్పుడు ఇందులోకి కారంకి సరిపోయే అన్నిట్లలో సగం ఎండుమిర్చి, అంటే మనం ఎంత కారం అయితే వేసుకోవాలనుకుంటున్నామో అందులో సగం సగం వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంకో 2 పడతాయేమో ఎండుమిర్చి. మాకు ఉదయం పూట ఈ చుట్టుపక్కల మేము ఎక్కడున్నా సరే అండి, గుళ్ళు అయితే మాకు పక్కపక్కనే ఉంటాయి. సో అదిగో గుళ్ళో మైక్ వినిపిస్తుంది చూసారా, మీకు వినిపిస్తుందా? నాకైతే ఇంకా వినిపించేస్తుంది, స్టార్ట్ అయిపోయాయి. ఈ పాటలు కూడా పెట్టేస్తారు కదా, సో దానివల్ల ఏంటంటే అసలు ఇంకా నాకు యూట్యూబ్లో ఇన్కమ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, వచ్చే మనీ కన్నా మళ్ళీ కాపీ రైట్ పడుతుంది, దానికి మళ్ళీ వచ్చేది ఎంత వస్తుందో తెలియదు కానీ అందులో మళ్ళీ పోతుంది అని మిస్టేక్ ఎందుకు అని నేను సౌండ్స్ తీసేసి చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇదంతా బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు, టమాటా, అలాగే ఉప్పు. మైక్ సౌండ్ తగ్గింది అనుకుంటే ఇదిగోండి, ఇది ఒక అడ్వర్టైజ్మెంట్. ఇలా ఏదో ఒక వెహికల్స్ వస్తూనే ఉంటాయి. ఈ వెహికల్, దీని తర్వాత ఇంకేదైనా బకెట్లని, మగ్గులని, స్టూల్స్ అని అలా అమ్మేవాళ్ళు, లేకపోతే ఉల్లిపాయ బండి వాళ్ళు, అలా ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. ఇందులోకి కొద్దిగా పసుపు, ఇది మూత పెట్టేసి మగ్గిచ్చేద్దాము. టమాటా ఉప్పేసాక ఇంకా త్వరగా మగ్గిపోతుంది. ఈ పచ్చిమిరపకాయలు కూడా మనం ఎండుమిర్చి వేసాం కదా కారము, అందులో హాఫ్ అని చెప్పాను కదా, అందుకే అది హాఫ్ ఇది హాఫ్. మనం తినే కారంని బట్టి మనం ఎంత కారం అయితే వేసుకోవాలి అని అనుకుంటామో అందులో అది సగం ఇది సగం వేసుకుంటే సరిపోతుంది టేస్ట్. నేను ఎక్కువగా ఎండుమిర్చి తక్కువ, పచ్చిమిర్చిని ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇంక ఇది ఒక 2 నిమిషాలు వదిలేస్తే అది మగ్గిపోతుంది. చారు కూడా ఇక్కడ కాగిపోయింది, ఇదిగోండి. ఇందులోకి ఇంకా పోపు పెట్టేయాలి. చారు పొడి గ్రైండ్ చేసేసాను. ఫ్రెష్ చారు పొడి మంచిగా ఘాటుగా ఉంది వాసన. పంతులు గారి మంత్రాలు వినిపిస్తున్నాయి. అదేనండి మా పంతులు గారే. ఇంట్లోకి వచ్చినప్పుడు చెప్పాను కదా నేను, మా వారికి గుడి దగ్గర అని చెప్పి ఇక్కడ షిఫ్ట్ అయ్యాము అని. మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి, మైక్ పెడతారు కదా.
చారులో ఒక స్పూన్ వేసాను చారు పొడి. ఇలా పెట్టుకుంటూ ఉంటున్నాననే ఇది కొన్నాను, కానీ మర్చిపోతున్నాను, ఇది అలవాట్లేదు కదా, సో మర్చిపోతూ ఆటోమేటిక్గా అక్కడ పెట్టేస్తున్నాను. ఇది కొన్నాను ఇలా పెట్టుకోవడానికి ఉంటుంది అని. చారు మరిగిపోయింది, ఇంకా పోపు పెట్టేస్తే అయిపోతుంది. టమాటా కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయింది, ఒక 2 మినిట్స్ అంతే. టమాటా పచ్చడి ఈ విధంగా చేసుకుంటే దోశలకి, ఇడ్లీకి, అలాగే చపాతీకి కూడా బాగుంటుందండి, రైస్లోకి కూడా బాగుంటుంది. ఏదైనా ఇంకా ఆల్రౌండర్ అనమాట. పల్లీలు వేస్తే ఏంటంటే కొంచెం చిక్కబడుతుంది పచ్చడి అనేది, రుచి కూడా బాగుంటుంది. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా పల్లీలు వేసి కూడా చేసుకోవచ్చు. అంటే పోపు వేయించేసేసుకొని అలా చేస్తాం కదా, అలా కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. మా వారికి బాగా ఇష్టం ఇలా పల్లీలు వేసి పచ్చడి చేస్తే.
టమాటా మగ్గిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనే ముందు కొంచెం ఒక అంటే మన చేత్తో ఒక గుప్పెడంతా కొత్తిమీర అండి. మరి ఎక్కువగా వేసుకోకూడదు. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే ఏంటంటే అప్పుడు అది ఇంకా కొత్తిమీర పచ్చడి అయిపోతుంది, టమాటా పచ్చడి అవ్వదు. సో అందుకని చెప్పి కొంచెం అంటే టమాటా పచ్చడి మనం చేసే క్వాంటిటీని బట్టి అందులో తక్కువలో తక్కువ కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక నా చేత్తో ఒక గుప్పెడంత కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర శుభ్రంగా కడిగేసి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ వేడికి ఆ కొత్తిమీర అనేది చక్కగా ఎగిరిపోతుంది. ఎక్కువగా వేయించేస్తే కొత్తిమీర ఫ్లేవర్ పోతుంది. సో అందుకని చెప్పి జస్ట్ ఆ వేడికి కలిపేస్తే కొత్తిమీర అనేది సెట్ అయిపోతుంది. తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేశాను. చేసేసి ముందు పల్లీలు గ్రైండ్ చేసేసుకొని తర్వాత ఈ టమాటా కూడా వేసేసి చక్కగా గ్రైండ్ చేసేసాను. తర్వాత చారులో కూడా పోపు పెట్టేసేస్తున్నానండి. చాలా త్వరగా చేసేసాను వంట అనేది. కాకపోతే ఈరోజు డైరెక్ట్ వాయిస్ ఇస్తూ మీతో మాట్లాడుతున్నట్టుగా చేశాను కదా. సో ఈ వీడియో ఎలా ఉంది అనేది, ఇలా చేసింది బాగుందా లేకపోతే మొత్తం వీడియో మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇవ్వడమే బాగుందా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అంటే మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు చెప్పండి. కానీ నాకైతే చాలా వీలుగా ఉంది ఇలా చేయడం వల్ల. ఏంటి అంటే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకునే పని లేకుండా చక్కగా వీడియోలోనే నాకు వాయిస్ కూడా వచ్చేసింది కదా. సో ఏంటంటే ఒక పని తగ్గింది అని అనిపించింది. వంట పూర్తయిపోయింది, నా పని కంప్లీట్ అయిపోయింది. ఈలోపు మా వారు గుడి నుంచి కూడా వచ్చేసారు. వచ్చాక ఇంకా నన్ను తీసుకొని వెళ్ళారండి. ఇంకా ఆయనకి పని ఉంటే బందర్లో ఇంకా తీసుకెళ్లారు. ఆయన పని పూర్తయ్యి నా పని కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇద్దరం కలిసి ఇంటికి వచ్చేసాము.
కరెక్ట్గా
అప్పుడే ఈ ఆకుకూరల మా అమ్మ కూడా వచ్చిందండి. సరే ఇంకా ఆపి ఫ్రెష్గా తెస్తుందన్నమాట. ములక్కాడలు తీసుకున్నాను.
తిండి
ఇలా అవుతున్నారు కానీ ఇలా అవ్వట్లేదుగా. అదే
ఇప్పుడు పిల్లలందరూ అట్టా ఉంటున్నారండి. ఇప్పుడు తినలేదు అసలు ముందు మా చదువులు చూతేనేమో ఎక్కువైపోతుంది గడ్డుగా, వాళ్ళ తిండి చూస్తే తక్కువైపోతుందా.
పొడుగు అయిపోతుంది కానీ.
నచ్చితే తింటాం, లేకపోతే వదిలేస్తాం.
మామిడికాయలు దొరుకుతున్నాయా?
మామిడికాయలు ఇప్పుడు ఇంకా రావట్లేదమ్మా, ఇంకా రావట్లే మామిడికాయలు.
ఇంకా రావట్లేదుగా. అంటే అక్కడ బజార్లో చూసినట్టు గుర్తు.
వస్తున్నాయా?
ఈరోజు పొద్దునే చూసా అక్కడ సెంటర్లో.
కాయ 20 రూపాయలు అనుకుంటా.
ఏమో అడగలేదు, ఆటోలో వస్తూ వస్తూ చూసా అమ్ముతున్నాడు.
చూసారా? నేను ఉంటే మా ఇళ్ళ కాడ ఒక అమ్మాయి మన అక్కడ అమ్ముద్ది, నేను తెచ్చి పెడతాను. అమ్మ కాయ 20 రూపాయలు అయినా తీసుకొస్తా నేను.
ఉంటే తీసుకురా.
అక్కడ మన ఏంటంటే డిమార్ట్ కాడ అమ్ముద్ది, లక్ష్మీదాస్ కాడ అవతల డిమార్ట్ దగ్గర.
ఆహా.
అక్కడి నుంచి నేను ఈ అమ్మాయి తెసద్దు ఊళ్ళోకి, అప్పుడు నేను తెచ్చి పెడతానమ్మా.
తెస్తే తీసుకురా, మామిడికాయ అయితే తీసుకుంటా. వచ్చినప్పుడు పుల్లకాయ వచ్చినప్పుడు తీసుకునిరా దొరికినప్పుడు.
మీకు అయ్యేగా మరి మీకు ఇష్టం. ఇంకేపు ఆకుకూరలేగా, ఆకుకూరలు కాయగూరలేగా.
అదే మరి. ఆకుకూర మామిడికాయ పప్పు అది. సరే మరి.
మేమైతే
ఆ రాళ్ళు మెల్లగా దిగు.
మరి చేపల్లో వేసుకుంటాం, రొయ్యలు వేసుకుంటాం, పుల్ల పుల్లగా బాగుంటుంది.
మామిడికాయ. ఆహా ఆహా.
మరి అటువంటి వాటర్గా మీరు పప్పు లేక
మేము ఆకుకూరల్లో వాటిల్లో పప్పు వేసుకుంటాం, పచ్చడి.
వేసుకుంటారు. అదేలే బాబు వెళ్ళమ్మా కుడితిను మళ్ళీ పిలుస్తుంది.
ఏ శశి రండి తినేసి ఆడుకోండి దా. పొన్ను రా పొన్ను, ఏయ్ రా తిందాం రా, ఆకలేస్తుంది. వెళ్ళిపోయాడా చిన్నబాబు? ఇంకా రావా లోపలికి?
అదేంటి లంచ్ ఇచ్చేసా అన్నావు కదా, మళ్ళీ జీవన్ ఇక్కడ ఉన్నాడేంటి అని అనుకుంటారేమో మీరు. హాఫ్ డే నుంచి వచ్చేసాడండి, సండే కదా, ఎవరు రాలేదంట ఫస్ట్ ఇయర్ వాళ్ళు, అందుకని పర్మిషన్ అడిగేసేసి ఇంక ఇంటికి వచ్చేసాడు. కృష్ణన్ అయితే పంపించలేదు. సో ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి ఆకుకూరలు మా అమ్మ వచ్చిందని చెప్పాను కదా, ఆవిడ ఏంటంటే alternate day, day by day మాకు మార్నింగ్ 5:30కి అంతా వస్తుంది. ఇంకా నేను ఆకుకూరలు ఫ్రెష్గా తీసుకొస్తుందని ఇంకా రెగ్యులర్గా ఆమె ఒక్కతే వస్తుంది. ఆమె అందరికీ ఇక్కడ ఇంకా నోటెడ్. నేను కూడా అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఆకుకూరలు తీసుకుంటూ ఉంటాను. ఉదయాన్నే వచ్చి ఫస్ట్ బెల్ కొడుతుంది, అమ్మ నీ చేత్తో బోని చేయి అనుకుంటూ వస్తుంది. సో ఇంకా కొంచెం అలవాటు అయిపోయింది కదా, ఇంకా అందుకే కబుర్లు చెప్తూ ఉంటుంది. ఇవాళ అయితే తోటకూర అవి తీసుకొచ్చింది, ఎవరో అడిగారంట ఎక్కువ మొత్తంలో, అందుకు మధ్యాహ్నం వచ్చింది తీసుకొని వాళ్ళకి ఇవ్వడానికి. లేకపోతే మార్నింగ్ వస్తుంది 5:30కి అలాగా. సరే సడన్గా కనిపించింది కదా అని చెప్పి ములక్కాడలు బాగున్నాయి ఫ్రెష్గా ఉన్నాయని నేను ములక్కాడలు అయితే కొన్నాను. ఇంకా దాని తర్వాత ఆల్రెడీ చూసారు కదా, జీవన్ని పిలిచి భోజనం తినేసేసి మళ్ళీ వాళ్ళు కాసేపు ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. నేను ఒక అరగంట అలా అలా కూర్చొని టైంపాస్ చేశాను టీవీ చూస్తూ అలాగా. ఇంక ఇలా కూర్చుంటే కాదులే కిచెన్ క్లీన్ చేసుకుందాము అని చెప్పి కిచెన్లోకి వచ్చాను. కాస్త డీప్ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇవాళ అయితే చాలా పని ఎక్కువైపోయింది. అసలు ఇంతింత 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 అయి ఇంత అయి కూర్చుంది. ఏంటి అనేది చెప్తాను. అంటే ఉన్నట్టుండి ఉన్న పళంగా డీప్ క్లీనింగ్ ఎందుకు చేస్తున్నావు భార్గవి ఏమైంది అని అంటారేమో, లేకపోతే ఏమన్నా విశేషమా అని కూడా అంటారేమో. విశేషం అయితే ఏం లేదు కానీ చూపిస్తాను మీకు. ఈలోపు పిల్లలు ఆడుకుంటూ అలసిపోయారు కదా, సరే బ్రెడ్ ఎలాగూ ఉంది, ఇంకా కృష్ణ కూడా అటు ఇటుగా వచ్చే టైం అయ్యింది కదా, కాల్ చేసి పెట్టేస్తే తినేస్తారు, అటొచ్చి ఇటొచ్చి వాళ్ళ పని అయిపోతుందని. ఇంకా నేను ఒక పక్క కిచెన్ క్లీన్ చేసుకుంటూనే పొయ్యి మీద పెనం పెట్టేసేసి బ్రెడ్ కూడా కాల్చేస్తున్నాను. ఈ కింద షెల్ఫ్లో ఏంటంటే స్టోరేజ్ బాక్స్ ఉంది కదా, సరుకులు నేను స్టోర్ చేసుకునే బాక్స్, ఆ బాక్స్ పెడతాను. ఇంకా దాని పక్కనే బియ్యం డబ్బా, అలాగే ప్లాస్టిక్ బకెట్ ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాను. సో ఇంకా అవన్నీ బయటికి తీసేసి అదంతా ఊడ్చేసాను. ఎందుకు ఇంత సడన్గా క్లీన్ చేసుకుంటున్నానంటే, ఇదిగోండి ఇక్కడ చూసారా మట్టి ఎలా కనిపిస్తుందో, చీమలండి. ఆ చీమలు ఏంటంటే కొంచెం కన్నం పెట్టేసేసి ఈ కిటికీ దగ్గర ఈ కింద అంతా కూడాను మొత్తం బెజ్జం పెట్టేసాయి. పెట్టేసి ఇంకా అందులోంచి ఆ చీమలు ఆ పొడి పొడిగా ఆ మట్టి అంతా రాలుస్తున్నాయి, అది ఇలా గుట్టలాగా పేర్చేసేస్తున్నాయి. ఇదేంటంటే చికాగ్గా ఉంటుంది నాకు. సరే రోజు చూస్తున్నాను, లక్ష్మణ్ రేఖ గీస్తున్నాను, కానీ ఇది ఇలా అయ్యే పనిలా లేదు. ఒకసారి మొత్తం క్లీన్ చేసేసి శుభ్రంగా లక్ష్మణ్ రేఖ గీచేసేస్తే పోతుంది కదా. మళ్ళీ ఇంక ఇలాగే ఉంటే ఆ కాస్త క్లీన్ చేసుకుంటుంటే మళ్ళీ ఇంకో దగ్గర అవుతుంది అనమాట. అలాగా ఇటు సైడు నేను అది అల్లం దంచుకునే రోల్ పెడతాను, ఆ రోల్ దగ్గర కూడా అలాగే అవుతుంది. ఇంక ఇలాగా అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్లో అన్నట్టుగా కనిపిస్తుంది నాకు. అక్కడ మాత్రమే అప్పటికప్పుడు తుడిచేసేస్తున్నాను, మళ్ళీ నార్మల్ అయి ఉంటే ఇంకొక ప్లేస్లోకి కనిపిస్తుంది. సో ఇంక ఇలా కాదు అని నాకు కూడా మూడ్ వచ్చింది, చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి అని చెప్పనని. సరే ఎలాగో అంత ఇంట్రెస్ట్ వచ్చినప్పుడే ఫాస్ట్గా చేసేయాలి పని, అప్పుడే మనం నీట్గా క్లీన్గా చేయగలుగుతాము. పైగా ఇంట్రెస్ట్ వచ్చింది కాబట్టి అన్నీ చక్కగా చక్కబెట్టుకోగలుగుతాను అని చెప్పనని నాకు ఆ ఇంట్రెస్ట్ వచ్చింది అని అన్నీ ఫాస్ట్గా అంటే చేసేసుకోగలుగుతాను. అంటే నా మైండ్ నాకు చెయ్యి అని చెప్తుంది కదా, అందుకు చేసుకుందాము అని చెప్పి మొదలుపెట్టాను. కానీ ఏమని మొదలు పెట్టానో కానీ ఎంత టైం పట్టిందో తెలుసా అసలు, నిజంగా చెప్తున్నా. చేసే కొద్దీ వస్తుంది, చేసే కొద్దీ వస్తుంది, అలా వస్తుంది పని. ఇది తీస్తే అది, అది తీస్తే ఇది, ఇది తీస్తే అది అన్నట్టుగా బోల్డ్ పని అయిపోయింది. మీరే చూస్తారు కదా అసలు ఎంత పని చేశాను అనేది. ఇంక ఇప్పుడు నేను చూపిస్తున్న బాక్సులు వచ్చేసి ఇవి యాక్చువల్గా ఫ్రిడ్జ్లో కూరలు పెట్టుకోవడానికి అని చెప్పి కొన్నానండి. కాకపోతే కూరలు అందులో పట్టట్లేదు నిజం చెప్పాలంటే. కొనడం అయితే కొనేసాను. ఎన్ని అందులో పట్టినా ఒక 6-8 వంకాయల కన్నా పట్టట్లేదు. దొండకాయలు అయితే ఎక్కువే పడుతున్నాయి. టమాటాలు కూడా అంతే, ఒక అరకిలో కన్నా ఎక్కువ పట్టట్లేదు. ఇలా అయితే కష్టం అని చెప్పి ఇంకా బాక్సులు నేను వాడకుండా వాటిని ఇలా స్టోరేజ్ కంటైనర్ లాగా వాడేస్తున్నాను. పెసలు, బొబ్బర్లు, తర్వాత ఇవి ఏంటి శనగలు, ఆ తర్వాత జొన్నలు, సజ్జలు ఇవన్నీ కూడా పోసి పెట్టుకుంటున్నాను. ఇవేంటంటే ఎదురుగుండా ట్రాన్స్పరెంట్గా నాకు కనిపిస్తూ ఉంటాయి. దోశలకి వాటికి నానబెట్టినప్పుడు ఈ పెసలు అవి ఏంటంటే పిల్లలకి ఉడకబెట్టి పెడుతూ ఉంటాను. శనగలు అవి నేను తింటానులేండి, అలా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి వీలుగా ఉంటుందని ఇంకా వాటిని అలా షిఫ్ట్ చేసేసాను ఈ ట్రిప్పు. ఆ డబ్బాలని అవన్నీ డబ్బాలన్నీ నీట్గా తుడిచేసేసి చక్కగా అందులో అవన్నీ పోసి పెట్టేశాను. ఇటు సైడ్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను. అంటే మొత్తం లైజాల్ వాటర్ వేసి మొత్తం అంతా తుడుచుకుంటూ వస్తున్నాను. ఆ తడంతా ఆరిపోయిన తర్వాత మళ్ళీ సామాన్లన్నీ పెట్టుకుంటూ వస్తున్నాను. ఇలా చేస్తూ చేస్తూనే టైం అటు ఇటు అటు ఇటుగా 8 అయిపోతుంది. ఇంకా పిల్లలకి మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా. సో మార్నింగ్ చేసిన ఐటమ్స్ కొంచెమే చూసారు కదా, పచ్చడి చారు అయిపోయాయి, బాగున్నాయి కదా, అయిపోయాయి. ఇంకా అంటే తక్కువ ఐటమ్స్ చేసేసరికి ఏంటంటే ఫుల్ కడుపు నిండా ఇంకా అదే బాగుందని చెప్పి తినేస్తారు. సో ఇంకా నైట్ అందరికీ కలిపి ఉప్మా చేసేస్తున్నాను. ఇంత పని పెట్టుకున్నాను కదా, అసలు నిజం చెప్పాలంటే ఇవాళ సండే కదా, ఏదన్నా చేద్దాంలే పూరి కానీ లేకపోతే గారెల్లాగా కానీ చాలా రోజులు అయింది కదా అని అనుకున్నాను. కానీ ఇంకా అనుకోకుండా ఈ కిచెన్ క్లీనింగ్ పెట్టుకునేసరికి టైం అంతా ఇక్కడే అయిపోయింది కదా. ఇంకా మా వారు కూడా అన్నారు ఉప్మా చేసే భార్గవి చాలు అని చెప్పనని. సరే అందుకని ఇంకా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోపు ఈయన కూడా గుడికి వెళ్ళేసి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇంకా ఆయన కూడా జాయిన్ అయ్యారనమాట. ఇంకా నేను అన్నీ తీసేసి సరుకులన్నీ కూడా ఎలాగూ అన్నీ తీసాను కదా, సరుకులు బాక్స్ అన్నీ కూడా తీసాను. సో ఇంకా డబ్బాలల్లో కూడా ఎలాగో ఫస్ట్ వచ్చింది కదా, డబ్బాలల్లో కూడా ఇంకా మిగిలిన సరుకులన్నీ కూడా పోసి పెట్టేసేసుకుంటే ఇంకా ఉదయం పూట వంట హడావిడికి నాకు వీలుగా ఉంటుంది అని చెప్పి అలా కూడా మొదలుపెట్టాను. అదే అన్నాను, ఇంత పని ఇంత పని ఇంత పని అయ్యింది అని చెప్పనని. ఒక పని తర్వాత ఒకటి, ఒక పని తర్వాత ఒకటిగా అంత అయింది. ఇంకా దానికన్నా అసలు సిసలైన పని, గొప్ప పని ఏం చేశానో తెలుసా అండి? నూనె వంపేశాను. అది కూడా చూపిస్తాను మీకు. ఈ హడావిడిలో ఆ హడావిడి ఆయిల్ చేయి జారిపోయి ఆయిల్ చక్కగా కింద పడిపోయింది గట్టు మీద అంతా కూడా. అది కూడా చూపిస్తాను ఎక్కడ ఏంటి అలా జరిగిందని. సో ఇంక ఇటు నుంచి కౌంటర్ టాప్ తుడుచుకుంటూ వస్తున్నానని చెప్పాను కదా. ఇదేంటంటే ఇక్కడ మీకు ఫస్ట్లో మీరు వీడియోలో చూసుంటే తెల్ల తెల్లగా ఈ ప్లేస్లో అంతా కూడా బండ అంతా పాడైపోతుంది. అందుకు నేను ఏం చేశానంటే ఇది వరకు పిల్లలది పొట్టిగా అయిపోయిన బనియన్ ఉంటే ఆ బనియన్ వేసేసి ఆ బనియన్ మీద ఇలా స్టాండ్ పెట్టాను. ఇవేంటంటే తోమిన ప్లేట్లు తోమినట్టుగా ఈ స్టాండ్లో పెట్టేస్తూ ఉంటాను. ఆ వాటర్ అంతా కారిపోయి, మాకు మరీ బోర్ వాటర్ కదా, అంటే మరీ బీచ్కి దగ్గర ఉన్నాం కదా, మరీ సాల్టీగా ఉంటాయి వాటరు. అంటే తాగడానికి చాలా తియ్యగా ఉంటాయి, కానీ ఉప్పు బాగా ఉంటుంది ఈ నీళ్ళల్లో. అందుకే ఆ నేలంతా కూడా అంటే ఆ రాయి అంతా కూడా తెల్లబడిపోతుంది అని చెప్పనని నేను అక్కడ వాటర్ అలా ఆగడం వల్ల తెల్లబడిపోతుంది. అందుకు ఇలా ఒక క్లాత్ వేసి పెట్టుకుంటున్నాను. ఇంకా బనియన్ ఎలాగో ఇంట్లోకి వచ్చి 3 మంత్స్ అయింది, పాత బనియను.
ఆల్రెడీ
పొట్టయిపోయిన బనియను 3 నెలలు వాడాను, ఇంకేంటని అది తీసి పడేసి మళ్ళీ వేరే టవల్ అయితే వేశాను. అంత పెద్దగా వద్దులే అని ముక్క కట్ చేశాను. వేసిన తర్వాత ఐడియా వచ్చింది అంతవరకే తీసుకుందాము అని చెప్పనని ఆ ముక్క అక్కడికి కట్ చేసేసాను. తర్వాత ఇంకా కౌంటర్ టాప్ ఇటు సైడ్కి వచ్చాను, అదంతా కూడా తుడిచేసి నీట్గా క్లీన్ చేసేసాను. తర్వాత ఇటు వచ్చాను. ఇటు వస్తే ఏంటంటే ఇదిగోండి నూనె వంపానని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడే ఆయిల్ ప్యాకెట్ కట్ చేశాను యాక్చువల్గా బాటిల్లో పోద్దామని చెప్పనని. ఈలోపు మా వారు ఏదో పిలిచారని చెప్పి ఆయిల్ ప్యాకెట్ని అక్కడ మిక్సీ జారు ఉంటే అందులో దింపేశాను. దింపేసేసి అటెళ్ళి ఆయన ఏదో అడిగారు, అన్నీ అంటే డబ్బాల్లో పోస్తున్నారు కదా సరుకులు, ఏదో అడిగారు. సరే అటెళ్ళి ఆయనకి సమాధానం చెప్పి ఇటు వచ్చేసరికి ఆయిల్ ప్యాకెట్ కాస్త ఇలా వంగిపోయింది. నేను దాన్ని దబ్బుక్కున పట్టుకోవడంలో నొక్కేశాను, అంతే ఆయిల్ మొత్తం ఇంకా కింద పడిపోయింది. నిజం చెప్పాలంటే హాఫ్ ఆయిల్ అంతా కూడా వేస్ట్ అయింది. కానీ నేను వేస్ట్ అనుకోను. ఇలా నూనె కింద పడితే మా అత్తయ్య అనేది మంచిదే అమ్ములు, జిడ్డు మనల్ని ఏ విధంగా అయితే పట్టుకుంటుందో మనకు అదృష్టం కూడా అలా పట్టుకుంటుంది అని నేను చెప్పింది. కరెక్టే కదా అత్తయ్య అని అనుకుంటూ ఉండేదాన్ని. అంటే ఏదైనా సరేనండి, ఏ చిన్న విషయమైనా సరే మన ఆలోచన విధానాన్ని బట్టే ఉంటుంది అని చెప్పనని పెద్దవాళ్ళు ఏది చెప్పినా ఊరికే చెప్పరు అని అనిపిస్తుంది నాకు. ఈ మాట మాత్రం నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం చాలా వరకు పాజిటివ్గానే థింక్ చేస్తూ ఉంటాను, ఎక్కడ నెగిటివ్గా తీసుకోను నేను ఏ విషయాన్ని కూడా. కానీ ఈ విషయాన్ని కూడా అంటే ఏదైనా ఒక చిన్న విషయం ఏదైనా సరే మనం ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుంది. అయ్యో ఇంత ఆయిల్ పారబోసానా నేను, ఇంత వేస్ట్ అయిపోయిందా, ఇంత ఇదైపోయిందా అని నేను అస్తమానం అలా ఆలోచించే బదులు ఆ నూనె కింద పడినా నాకు మంచిగా జరుగుతుంది అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే నాకు అంత స్ట్రెస్ ఉండదు కదా అని అనిపించింది. నిజమే కదా అని. నిజంగా అదృష్టం ఎంతవరకు వస్తుందో రాదో అనే విషయం పక్కన పెట్టేస్తే ముందు మనం మెంటల్గా 70% రిలీఫ్ అయిపోతాం. నా దృష్టిలో అయితే 70% కాదు 90% రిలీఫ్ అయిపోతాము. అంటే ఆటోమేటిక్గా మనకి స్ట్రెస్ రిలీఫ్ అయ్యామంటే హెల్తీగా ఉంటాము. హెల్తీగా ఉంటాము అంటే మనకు అన్నీ ఉన్నట్టే కదా, అన్నీ చక్కగా మనకి జరిగినట్టే కదా అని అనిపించింది. నిజమే కదా అని చెప్పనని నేను అందుకే చాలా వరకు ఏ విషయాన్నైనా పాజిటివ్గా తీసుకోవడానికి చూస్తూ ఉంటాను అన్నమాట. ఎందుకో ఈ చిన్న మాట చెప్పాలని అనిపించింది. అయితే ఇంకా ఆ నూనె పడిన చోటంతా కూడా ఆల్రెడీ పడిన వెంటనే నేను ఆ పొరపాటు చేసిన వెంటనే పిండి అంతా కూడా జల్లేసాను. చల్లేసేసి ఇంకా అది పీల్చుకుంటుంది కదా పిండి, అప్పుడు ఆయిల్ క్లీన్ చేయడం నీట్గా ఉంటుంది అని చెప్పనని అనుకున్నాను. కాకపోతే నాకు అనిపించింది ఇంత క్లీన్ చేస్తున్నావు కదా ఈ మూల తీయకుండానే, అంటే యాక్చువల్గా నేను ఇవన్నీ తీయాలని అనుకోలేదు, జస్ట్ ఆ మట్టి వరకే క్లీన్ చేద్దామని అనుకున్నాను. అందుకే దేవుడు ఏం చేశాడు, అంత చేసిన దాన్ని కాస్త చేయలేవా అని చెప్పనని ఇటంతా నూనె ఒలికిపోయింది, అందుకే ఇదంతా క్లీన్ చేయాల్సి వచ్చిందా అని అనిపించింది. సో మొత్తం మీద ఎల్ షేప్లో ఇటు నుంచి అటు వరకు కౌంటర్ టాప్ మొత్తం తుడిచేసి నీట్గా మొత్తం అన్ని సామాన్లన్నీ కూడా అన్నీ సెట్ చేసేసాను. సేమ్ అలాగే కింద రోలో కూడా ఎక్స్ట్రా ఉన్న సామాన్లన్నీ తీసేసానండి. చాలా గజిబిజిగా ఉంటుంది. ఎన్ని సామాన్లు తీసినా సరే ఇంకా బోల్డ్ సామాన్లు కనిపిస్తూనే ఉన్నాయి. ఇదిగోండి కవర్లన్నీ కూడా ఇలా బాక్స్లో పెట్టేసేసి ఆ బాక్స్కి ఒక కన్నం పెట్టేసి అక్కడ మేకుకు తగిలిచ్చేసాను. సో ఎప్పుడు చెత్త వేయడానికి కవర్లు కావాలన్నా ఆ బాక్స్లోంచి తీసుకోవచ్చు అని చెప్పనని, నీట్గా ఉంది కదా అని చెప్పి ఇంకా అలా సెట్ చేసుకున్నాను. అలాగే కింద స్టోరేజ్ బాక్స్ పెట్టిన దగ్గరే రెండు బకెట్లలో, ప్లాస్టిక్ బకెట్లలో ఇంకా ఉన్న కొన్ని చిన్న చిన్న ఎక్స్ట్రా సామాన్లు కూడా అన్నీ అందులో పెట్టేసి నీట్గా లోపలికి దోసేసాను. అలాగే గిన్నెలు, ఫైనల్గా గిన్నెలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, అన్నీ క్లీన్ చేసేసాను. మొత్తం తోమేశాను అన్నీ ఎక్కడవక్కడ తోమేసి గట్టంతా కూడా స్టవ్ గట్టు అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ముగ్గులు కూడా వేసాను. ఇంకా పోపులు పెట్టె కింద కూడా ఆయిల్ వెళ్ళిందనమాట. సో ఇంకా బాక్స్ ఒక్కటే తీసేసి బాక్స్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను, తోమేసి ఆరబెట్టేశాను. అయితే పోపుల పెట్టెలో నాకు ఎప్పుడు 11 రూపాయలు పెట్టుకోవడం అలవాటండి. అది ఎందుకో తెలియదు రీజను, మొదటి నుంచి కూడా నాకు అది అలవాటు. సో అప్పటి నుంచి ఆ పోపుల పెట్టెలో ఆ 11 రూపాయలు ఎప్పుడు అలా పెట్టుకుంటూ ఉంటాను. కొన్ని నెలల తర్వాత అది పాతగా అయిందని అనిపిస్తే నోటు అది మార్చేస్తూ ఉంటాను అనమాట. సో నాకు ఈ పోపుల పెట్టెలో లోపల బాక్స్ రాలేదు ఎండుమిర్చి వేసుకోవడానికి, అందుకు నేను అలా అరేంజ్ చేసుకున్నాను. ఒక ప్లేట్ ఉంటే నా దగ్గర, అంటే దాంట్లో సరిపోయేంత సైజు ప్లేట్ చూసుకొని నేను అది అలా పెట్టేసి ఎండుమిర్చి అలా వేసాను, అలా సెట్ చేసుకున్నాను. ఇంకా పోపుల పెట్టెలో కూడా మళ్ళీ అన్నీ నింపేసేసుకొని చక్కగా నీట్గా అది కూడా కడిగేసి అలా అరేంజ్ చేశానండి. ఫైనల్గా కిచెన్ అయితే రాత్రి 10:30 అయ్యింది నాకు ఈ పని అంతా కంప్లీట్ అయ్యేసరికి. మొత్తం మీద కౌంటర్ టాప్ పైన అలాగే కింద షెల్ఫ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, అవి రెండు కూడాను. అమ్మయ్య హాయిగా అనిపించిందండి. అలాగే రేపటికి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పనని, డిన్నర్ కోసమనో ఏదో ఒక రకంగా అనుకోండి, పప్పు కూడా నానబెట్టేశాను. రేపు ఉదయాన్నే రుబ్బుతాను. ఈ రెసిపీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you, bye bye.